శ్రీ లలిత సేవా సమితి మంచిర్యాల వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను మంచిర్యాల పట్టణంలోని విశ్వనాథ ఆలయ కాలక్షేప మండపంలో ఘనంగా నిర్వహించారు. శ్రీ లలిత సేవా సమితి మంచిర్యాల వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను మంచిర్యాల పట్టణంలోని శ్రీ విశ్వనాథ ఆలయ కాలక్షేప మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన మహిళలకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ లలితా సేవా సమితి సభ్యులు
ప్రతి ఒక్కరికి, మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మేము ఇక్కడ శ్రీ లలితా సేవా సమితి నుంచి మేము ఇక్కడ ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ అంటే మన మహిళల గురించి కాబట్టి చాలా అందంగా ఇక్కడ మేము అన్ని గేమ్స్ పెట్టుకున్నాము. ఇక్కడ కుకింగ్ కాంపిటీషన్ పెట్టుకున్నాము. ప్లస్ ఇంకా గేమ్స్ అన్నీ గ్రూప్ గేమ్స్ని, one minute games plus songs, skits అన్నీ, అంటే మహిళల గురించి స్కిట్ చేయడం కూడా ఏదైనా కానీ మహిళలు ఎలా ఉండాలి ఏంటి అనేది మన మహిళలందరూ ఎక్కడికో వెళ్తున్నారు. మహిళలందరూ ఏంటి అంటే ప్రతి రంగంలోనూ ఉన్నారు. మనకు ఒకటి రీసెంట్లీ దాడి, పుల్వామా దాడి, అందులో పైలట్ కూడా మహిళ. నిజంగా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే మహిళలను ఇంటి వరకే పరిమితం కాకుండా ప్రతి ఒక్కరిని ముందుకు పోయేటట్టు అందరినీ మనకు ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళకి, ప్లస్ చదువుకోవడానికైనా దేనికైనా ప్రతి జాబులో మహిళలకు అవకాశం ఇస్తున్న వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆడవాళ్ళు ఎక్కడైతే పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారని దాని అర్థము. మన భారతదేశము అన్నిటికీ పుట్టినిల్లు. అట్లాగే మహిళలను గౌరవించడానికి మొదటి స్థానము మన భారతదేశ భారతదేశాందే. ఏ దేశాలు చూసినా మా ఇవ్వలేని, ఏ దేశంలోనైనా ఇవ్వలేని మహిళలకు గౌరవం మన భారతదేశంలో ఒక దేశంలో మాత్రమే ఉంది. అది మన భారత స్త్రీగా పుట్టడం మనందరికీ గర్వకారణం. ఎన్నో రంగాల్లో మహిళలందరూ ముందుకెళ్తున్నారు. ఇంకా ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తున్నాను.